బాగి కిచెన్లో ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ ఫ్రెండ్ కొలీగ్ ఫోన్ చేస్తాడనమాట హర్ష. "ఆ, హర్ష చెప్పు, లొకేషన్ ట్రేస్ అయిందా, ఎక్కడా చెప్పు అని చెప్పి చాలా ఆత్రంగా అడుగుతూ ఉంటుంది బాగి. ఇక అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ హర్ష, "ఆ, తెలిసింది, నువ్వు అనుకున్నట్టే వాళ్ళు కూడా కొడైకెనాల్లోనే ఉన్నారు అని చెప్పి అనగానే అప్పుడు బాగి, నేను చెప్పానా వాళ్ళు కొడైకెనాల్లోనే ఉన్నారని, సరే చెప్పు వాళ్ళ అడ్రస్ చెప్పు అని చెప్పి అనగానే, "ఆ, చెప్తాను, నేను ఎటు వెళ్ళాలి ఏంటనేది చెప్తూ ఉంటాను, నువ్వు అలా వెళ్తూ ఉంటే ఆ లొకేషన్కి వెళ్ళిపోవచ్చు నువ్వు డైరెక్ట్గా అని చెప్పి అనగానే, ఆ సరే చెప్పు మరి ఎటు వెళ్ళాలి అని చెప్పి ఫోన్ పట్టుకొని ఇక బాగి ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. లెఫ్ట్కి వెళ్ళు రైట్కి వెళ్ళు అని చెప్పి ఇక తన ఫోన్లో చెప్తూ ఉంటాడనమాట ఆ లొకేషన్ బట్టి. ఇక ఇటు బాగి వెళ్తూ ఉంటుంది. అయితే ఆల్రెడీ వీళ్ళు గ్రౌండ్లో ఆడుకుందామని చెప్పి పిల్లలు అలాగే ఆరు వెళ్తారనమాట. వాళ్ళు ఇంటికి దగ్గరలో ఉన్న ఒక గ్రౌండ్లో ఆడుతూ ఉంటారు. అయితే ఇటుపక్క హర్ష లొకేషన్ చెప్తూ ఉంటాడు కదా, లెఫ్ట్కి వెళ్ళు లైట్ రైట్కి వెళ్ళు అని చెప్పి. ఇక అప్పుడే "ఆ, నీకు దగ్గరలో ఒక గ్రౌండ్ కనిపిస్తుంది కదా, ఆ గ్రౌండ్లో నుంచి సిగ్నల్స్ వస్తున్నాయి, అటువైపుగా వెళ్ళు అని చెప్పి అనగానే, "ఆ, సరే హర్ష అని చెప్పి ఇక గ్రౌండ్లోకి వెళ్తుంది. ఇక ఇటుపక్క పిల్లలేమో ఆడుకొని ఫోన్ చేతిలో తీసుకొని ఇక బయలుదేరుతూ ఉంటారనమాట. ఇక వాళ్ళ ఇంటికి వచ్చేస్తూ ఉంటారు, ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు హర్ష అంటాడు, "ఆ, వాళ్ళు కొంచెం ఫోన్ మూవ్ అవుతుంది, లొకేషన్ కొంచెం నువ్వు త్వరగా వెళ్ళాలి, ఒక నాలుగు అడుగులు త్వరగా వేస్తే వాళ్ళని రీచ్ అవ్వచ్చు అని చెప్పి అంటూ ఉంటే, ఆ వెళ్తున్నా హర్ష వెళ్తున్నా అని చెప్పి అంటూ ఉంటుంది బాగి. ఇక అలాగా కొంత దూరం వెళ్ళాక, "ఆ, ఇదిగో నీ రైట్ సైడ్ ఒక హౌస్ కనిపిస్తుంది కదా, ఆ హౌస్లో నుంచే లొకేషన్ డిటెక్ట్ అవుతుంది అని చెప్పి అనగానే ఇక తల తిప్పి చూడగానే ఇక అది వాళ్ళిల్లే, అమర్ వాళ్ళు ఉండే ఇల్లే. అదేంటి నా ఇంట్లో నుంచే నాకు ఫోన్ వచ్చిందా, అంటే అక్క వాళ్ళు ఉండేది ఇక్కడేనా, అంటే ఇంట్లో ఎవరు నాకు ఫోన్ చేస్తున్నట్టు, ఏదో మిస్టరీ ఉంది, అది కనుక్కోవాలి అని చెప్పి ఆరు అనుకుంటూ ఉంటుంది.